హమాస్ ను పూర్తిగా అంతం చేయాలన్న లక్ష్యంతో దాడులు ప్రారంభించిన ఇజ్రాయిల్ కు ఇప్పుడు hezbollah గ్రూప్ నుంచి ముప్పు ఎదురవుతుంది. గాజాపై ఐడిఎఫ్ దాడులు చేస్తుండగా hezbollah గ్రూప్ ఇజ్రాయెల్ పై దాడులు చేస్తుంది. ఇటీవల ఇజ్రాయెల్ పై hezbollah దాడి చేయడంతో మరో యుద్ధం ప్రారంభమయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. అంతర్జాతీయంగా ఇజ్రాయెల్ కు అజేయమైన సైనిక శక్తి ఉంది. ఇప్పటికే హమాస్ ను దాదాపు అంతం చేసిన ఇజ్రాయెల్ ను లెబనాన్ ఎదుర్కోగలదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ గాజాపై బాంబుల వర్షం కురిపిస్తోంది. ఇప్పటికే గాజాను ఇజ్రాయెల్ పూర్తిగా నాశనం చేస్తోంది. గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేయడంతో గాజాపై ఇజ్రాయెల్ యుద్ధాన్ని ప్రకటించింది. అప్పటి నుంచి ఎలాంటి విరామం లేకుండా దాడులు కొనసాగిస్తూనే ఉంది. అయితే హమాస్కు అండగా లెబనాన్ మిలిటెంట్ గ్రూప్ ఇజ్రాయెల్పై దాడులు చేస్తోంది. కొద్ది రోజుల క్రితం లెబనాన్ నుంచి ఇజ్రాయెల్పై జరిపిన క్షిపణి దాడుల్లో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోయారు. సాకర్ గ్రౌండ్పై క్షిపణులు పడడంతో మృతుల్లో చిన్నారులే ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఇజ్రాయెల్పై hezbollah చేసిన దాడుల్లో ఇదే అతి పెద్దదని తెలుస్తోంది. దీంతో ఇజ్రాయెల్ లెబనాన్పై ప్రతీకారం తీర్చుకునేందుకు సిద్ధమవుతోంది. గాజాలో తమ యుద్ధ లక్ష్యం నెరవేరగానే లెబనాన్పై దాడి చేస్తామని నెతన్యాహు ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే ఇజ్రాయెల్ హెచ్చరికలను పట్టించుకోకుండా hezbollah దాడులు చేసింది. దీంతో అమెరికా పర్యటనలో ఉన్న నెతన్యాహు అర్ధాంతరంగా ఇజ్రాయెల్ చేరుకున్నారు. hezbollah చేసిన దాడులపై ఆయన సమాచారం తెలుసుకుని ఆయన హెచ్చరికలు జారీ చేశారు. ఈ దాడులకు త్వరలోనే hezbollah గ్రూప్ తగిన మూల్యం చెల్లించుకుంటుందంటూ నెతన్యాహు స్పష్టం చేశారు. దీంతో త్వరలోనే లెబనాన్, ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇజ్రాయెల్ను లెబనాన్ ఎదుర్కోగలదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం అంతర్జాతీయంగా ఇజ్రాయెల్కు అజేయమైన సైనిక శక్తిగా పేరుంది. అయితే అలాంటి దేశంపై వరుస రాకెట్ల దాడులతో hezbollah ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. లెబనాన్కు చెందిన hezbollah గ్రూపునకు ఇరాన్ నుంచి మద్దతు లభిస్తోంది. ఇరాన్ సహకారంతోనే hezbollah ఇజ్రాయెల్పై దాడులు చేస్తోందని నెతన్యాహు భావిస్తున్నారు. hezbollah కు సైనిక శిక్షణ, ఆయుధ సరఫరాను ఇరాన్ అందిస్తోంది. దీనికి తోడు సిరియా ప్రభుత్వం నుంచి సాయం అందుతోంది. లెబనాన్ పార్లమెంటుకు రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో hezbollah పదమూడు సీట్లు గెలవడంతో పాటు సిరియాలో జరుగుతున్న అంతర్యుద్ధంలో అధ్యక్షుడు బషర్ తరపున పోరాటం వీరికి కలిసి వచ్చింది. సిరియా అంతర్యుద్ధంలో రష్యా, ఇరాన్ దళాలతో పాటు వీరి ప్రవేశంతో సిరియా పాలకులు ఆ దేశ తిరుగుబాట్లను సమర్థంగా ఎదుర్కొన్నారు. యుద్ధ నైపుణ్యాలు, ఆయుధ ఉపయోగానికి సంబంధించి ఇరాన్ శిక్షణ ఇచ్చింది. అయితే ఈ hezbollah గ్రూపును గతంలోనే అమెరికా ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. ప్రస్తుతం hezbollah దగ్గర లక్షకు పైగా రాకెట్లున్నట్టు తెలుస్తోంది. వీటితో పాటు షార్ట్ రేంజ్ మిసైల్స్ కూడా ఉన్నాయి. సైనిక శిక్షణ పొందిన లక్షల మందికి పైగా వాలంటీర్లు ఉన్నారు. అయితే ఇజ్రాయెల్ తమపై ఎప్పటికైనా దాడి చేస్తుందని ముందుగానే గ్రహించిన లెబనాన్ ముందు జాగ్రత్తగానే యుద్ధ సన్నాహాలను సిద్ధం చేసుకుంటోంది. అయితే హిజ్బొల్లాపై ఇజ్రాయెల్ పూర్తి స్థాయిలో దాడులు చేస్తే పశ్చిమాసియాలో అగ్నిగుండంగా మారే ప్రమాదం ఉంది. అయితే ఇరు వర్గాలు ఆ స్థాయి యుద్ధాన్ని కోరుకోవడం లేదు. గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఆపే వరకు రాకెట్ దాడులు కొనసాగిస్తామని hezbollah ప్రకటించింది. తమకు పెద్ద ప్రమాదం హిజ్బొల్లాతోనే ఉంటుందని ఇజ్రాయెల్ అనుమానిస్తోంది. గతంలో లెబనాన్పై ఐడిఎఫ్ దాడులను నిలువరించేందుకు hezbollah గెరిల్లా పోరాటం చేసింది. హమాస్తో వీలైనంత త్వరగా సంధి చేసుకుని ఆ తర్వాతే లెబనాన్పై ఇజ్రాయెల్ దృష్టి సారించనుందని తెలుస్తోంది. గాజాపై యుద్ధం ముగియగానే హిజ్బొల్లాను టార్గెట్గా చేసుకుని దాడులు చేసేందుకు ఇజ్రాయెల్ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటోంది. భవిష్యత్తులో గాజా తమకు ప్రమాదకరం కాకూడదని భావించిన ఇజ్రాయెల్ ఇప్పుడు హిజ్బొల్లాను తమకు శత్రువుగా భావిస్తోంది. దీంతో హమాస్తో పాటు హిజ్బొల్లాను అంతం చేయాలని నెతన్యాహు భావిస్తున్నారు. అందులో భాగంగానే ఇజ్రాయెల్ hezbollah గ్రూప్పై నిఘా పెట్టింది, వైమానిక దాడులు చేస్తోంది. అయితే హమాస్ కన్నా hezbollah దగ్గరే ఎక్కువ బలం ఉంటున్నట్టు తెలుస్తోంది. ఈ సంస్థ లక్ష్యం సైతం ఇజ్రాయెల్ను తొలగించాలని పాలస్తీనా స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేయడమే కావడంతో హమాస్ ఉగ్రదాడి అనంతరం కొన్ని రాకెట్లను ఇజ్రాయెల్ భూభాగంపై ప్రయోగించింది. దీనికి స్పందనగా ఇజ్రాయెల్ వీరి స్థావరాలపై వైమానిక దాడులు చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో లెబనాన్లో ఏర్పడిన ఈ సంస్థ రాజకీయంగానూ మిలిటరీ పరంగానూ బలోపేతంగా ఉంది. ఇక హమాస్ మిలిటెంట్లతో పోలిస్తే hezbollah గ్రూపు సంఖ్య అత్యధికంగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, రెండు వేలు, రెండు వేల ఆరులో ఇజ్రాయెల్ దళాలు hezbollah మధ్య ఘర్షణలు జరిగాయి. రెండు వేల ఆరులో israel hezbollah మధ్య దాదాపు ముప్పై నాలుగు రోజుల పాటు యుద్ధం జరిగింది. అనంతరం ఇరు వర్గాల మధ్య ఒప్పందం కుదరడంతో ఇజ్రాయెల్ దళాలు వెనక్కి వెళ్లాయి. అయితే ఈ యుద్ధం తర్వాత hezbollah ఆయుధ పాటవం గణనీయంగా పెరిగింది. ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్పై యుద్ధం చేస్తున్న సమయంలోనే hezbollah మరింత యాక్టివ్ అయ్యి ఇజ్రాయెల్పై దాడులు చేస్తోంది. గతంలో హమాస్, hezbollah ఉగ్ర సంస్థలపై ఇజ్రాయెల్ దాడులు చేసినా పూర్తిగా నిర్మూలించలేకపోయింది. ఇదిలా ఉండగా ఇప్పటి వరకు గాజాకు పరిమితమైన ఈ యుద్ధం ఇప్పుడు లెబనాన్కు పాకనుందన్న భయం పశ్చిమాసియాను వణికిస్తోంది. లెబనాన్పై ఇజ్రాయెల్ ఏ క్షణంలోనైనా దాడి చేయవచ్చన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో భారత్ అప్రమత్తమైంది. లెబనాన్లో ఉంటున్న భారతీయులు జాగ్రత్తగా ఉండాలని, బీరూట్లోని రాయబార కార్యాలయంతో టచ్లో ఉండాలని తాజా అడ్వైజరీ జారీ చేసింది. అక్కడ తాజాగా నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా లెబనాన్లోని లెబనాన్కు ప్రయాణించాలనుకునే భారతీయులు జాగ్రత్తగా ఉండాలని, బీరూట్లోని రాయబార కార్యాలయంతో టచ్లో ఉండాలని లెబనాన్లోని భారత ఎంబసీ అడ్వైజరీలో తెలిపింది. కార్యాలయ ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్లను వెల్లడించింది. మరోవైపు ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో బీరూట్ ఎయిర్పోర్టుకు రాకపోకలు సాగించే పలు విమానాలు రద్దు కావడం, మరికొన్ని ఆలస్యంగా నడుస్తున్నాయి.